ఒక మామూలు కుర్రాడు నేను ఐఏఎస్ అవుతాను, ప్రిపేర్ అవుతున్నాను అంటే మనం ఎలా చూస్తామో మీకు తెలుసండి. కానీ అదే కుర్రాడు పది పదిహేను సార్లు ఫెయిల్ అయ్యాక ఎలా చూస్తామో తెలుసు, సక్సెస్ అయ్యాక ఎలా చూస్తామో కూడా మనందరికీ తెలిసిందే. ఆ మధ్యకాలంలో ఒక ఐపీఎస్ స్టోరీ చూశారు బీహార్. అదే బీహార్కి సంబంధించి అవనీష్ శరణ్ అనే కుర్రాడి కథ ఎంత ఇన్స్పైరింగ్గా ఉంటుందంటే, ఈ కాలం కుర్రవాళ్ళు అంటే చిన్న చిన్న ఫెయిల్యూర్కి తట్టుకోలేక మానసిక వేదన అనుభవిస్తున్నాను, అసలు మామూలుగా లేదు నా పరిస్థితి అనే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుందండి. మామూలు కుర్రాడు, మామూలు కుర్రాడు అంటే బాగా పేదరికం, గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాడు, కాలేజీలు కూడా గవర్నమెంటే. అలాగని టాపరా అంటే మరీ దారుణం, ఫార్టీ ఫోర్ పర్సెంట్ టెన్త్ క్లాస్లో, ఇంకా ఇంటర్ డిగ్రీ కూడా అంతే. కానీ ఎందుకు అనిపించిందో గవర్నమెంట్ జాబే కొట్టాలి, గవర్నమెంట్ సర్వీస్కి వెళ్ళాలి అనుకున్నాడు. ముందు స్టేట్ సర్వీసెస్ ఉంటాయి కదండి, స్టేట్ సివిల్ సర్వీసెస్ అటెంప్ట్ చేశాడు. ఎన్నిసార్లు రాస్తే అన్నిసార్లు కూడా ఫెయిలే. పదిసార్లు రాశాడు, పదిసార్లు ఫెయిల్ అండి. కానీ అప్పుడు అనుకున్నాడు, జనరల్గా మనం ఏమనుకుంటాం, ఎందుకు వచ్చింది ఎదవగోళ అని చెప్పి ఏదోటి తట్టాబుట్టా సర్దేసుకొని నచ్చింది ఏదో చేసుకుంటాం కదా. కానీ ఇంత కష్టపడుతున్నాను కదా, ఆ పడేది ఏదో టాప్ సర్వీస్కి పడితే బాగుంటుంది అనిపించింది. ఏకంగా సివిల్ సర్వీస్కి కూర్చున్నాడండి. అందరూ అయితే నోరెళ్ళ పెట్టారు. ఫస్ట్ టైం ఫెయిల్ అయ్యాడు, ఇంటర్వ్యూ దాకా వెళ్ళి ఫెయిల్ అయ్యాడు. సెకండ్ టైం మాత్రం ఐఏఎస్ కొట్టాడు, సెవెంటీ సెవెన్ ర్యాంకుతో. ఇప్పుడు ఛత్తీస్గఢ్లో ఐఏఎస్గా పనిచేస్తున్నాడండి. విషయం ఏంటి అంటే మీకు తెలిసిందే, గొప్ప గొప్ప తెలివితేటలు, అద్భుతమైన అవకాశాలు, అంటే సపోర్ట్ ఇచ్చేవాళ్ళు, ఫైనాన్షియల్ సపోర్టు, ఇవన్నీ అనుకుంటాం కదా. అవి కాదండి, అవి కాదు. పట్టుదల, దాన్ని కొట్టాలి అనే పట్టుదల ఎంత ఉంది, ఆ పట్టుదలకు మించిన ఓర్పు, దానికి మించిన సహనం ఎవరికైతే ఉంటుందో, అంటే ముందు మన మీద మనకి నమ్మకం. ఇది ఒక్క ఎగ్జామ్కే కాదు, అన్నిటిలోనూ అప్లై అవుతుంది, మనందరికీ ఉపయోగపడుతుంది. ఇలాంటివి చిన్న చిన్న ఎగ్జాంపుల్స్గా తీసుకోవచ్చు. వీళ్ళు ఒక బెంచ్ మార్క్ని, ఒక ఎగ్జాంపుల్ని సెట్ చేసి వదిలేస్తూ ఉంటారు. అంటే మిగిలిన వాళ్ళకు కూడా ఈ పాసిబిలిటీ ఉంది అని చెప్పడం ఆ ఉద్దేశం కావచ్చు. మనం కూడా అక్కడి నుంచి నేర్చుకోవచ్చు. సో ఎవరమైనా కానీ మన ఎబిలిటీ ఏంటి అని తెలిసిపోయింది అనుకోండి, దాని గురించి భయపడక్కర్లేదు. పక్కవాడు ఏమనుకుంటాడు, నవ్వుతాడా ఏడుస్తాడా అనేది వదిలేయండి. ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాము అనేది కూడా వదిలేయండి. ఫెయిల్యూరు, ఓడిపోయాము ఇలాంటివి మానేసి యుద్ధం ఎలా చేస్తున్నాం, మనల్ని మనం మెరుగుపరుచుకుంటున్నామా, డే బై డే ఇంప్రూవ్ అవుతున్నామా, లక్ష్యానికి దగ్గరికి వెళుతున్నామా పారిపోతున్నామా అనేది చెక్ చేసుకుంటే సరిపోతుందండి. సో మరి ఈ స్టోరీ మీకు ఉపయోగపడిందా? ఉపయోగపడితే కామెంట్లో చెప్పండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి.